5 లక్షల లంచం తీసుకున్నట. Very good. ఏసీబీకి చిక్కిన నల్గొండ జిల్లా చిట్యాల తహసీల్దారట. 2 లక్షలు తీసుకుంటుంటే పట్టుకున్నారు. మ్యూటేషన్ చేయమంటే నాకు 5 లక్షలు కావాలన్నారట, దొరకబట్టిరు. ఎమ్మార్వో 2 లక్షలు తీసుకుంటుంటే దొరికిండు. ఏంది ఇది? ఇట్లాంటి కేసులు ఇట్లా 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 వస్తున్నాయి. కానీ ఒక్క కేసు ముందుకు పడుతుందా అంటే, మొన్న కూడా మనం ఒక వార్త చూసినాం. ఇప్పుడు వీళ్ళు కేసులు పెడతారు, దొరుకుతారు, కేసులు పెడతారు, కోర్టు ఇది చేస్తారు. వీళ్ళని ఎంక్వైరీ చేయాలంటే పై స్థాయిలో ఉన్న ఇలా హెచ్ఓడి డిపార్ట్మెంట్ హెడ్లు వీళ్ళు ఎంక్వైరీకి ఆదేశించాలి. అంటే వాళ్ళు అనుమతి ఇవ్వాలి ఏసీబీకి. అనుమతి కోసం పెండింగ్లో ఉన్నాయో బొచ్చడు అప్లికేషన్లు ఉన్నాయట. చూడండి, అంటే ఏం చేస్తున్నారంటే తెర వెనకాల వీళ్ళు ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఇగో భూమిని మ్యూటేషన్ చేసేందుకు లంచం డిమాండ్ చేసి ఏసీబీకి అడ్డంగా దొరికిపోయారో తహసీల్దార్. ఈ మేరకు నల్గొండ జిల్లా చిట్యాల తహసీల్దార్